మార్నింగ్ టైం లేనప్పుడు పిల్లలకి హెల్తీగా ఉండడానికి అండ్ ఇన్ఫ్యాక్ట్ పిల్లలకి స్కూల్కి కూడా దీన్ని టిఫిన్ బాక్స్ లాగా ఇవ్వచ్చు. అంత టేస్టీగా, అంత విటమిన్స్తో పాటు హెల్తీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక పావు కప్పు వరకు నూనెని వేడి చేసుకొని ఒకటి చిన్న ఆనియన్ ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మీరు చూడొచ్చు, లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు లేదా మూడు మీడియం సైజు పచ్చిమిరపకాయలతో పాటు ఒక రెబ్బ కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టొమాటో లేదా మీడియం సైజ్ది వీలైనంత చిన్నగా పీసెస్ కట్ చేసుకొని దాంతోపాటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ క్యారెట్ తురుముని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న క్యారెట్ పీస్ని తీసుకొని దానికి పైన ఉండే అదంతా కూడా లేయర్ రిమూవ్ చేసుకొని ఈ విధంగా మంచిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా తురిమిన తర్వాత క్యారెట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి అంతా కూడా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని టొమాటోస్ ఇవన్నీ కూడా లైట్గా మగ్గేంత వరకు, కొంచెం నూనె బయటికి రిలీజ్ అయ్యేంత వరకు మనం స్టవ్ పైన పెట్టుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు మీరు చూడొచ్చు, మూత ఓపెన్ చేస్తున్నాను. కొంచెం సేపు అయిన తర్వాత టొమాటోస్ కూడా అంతా కూడా మగ్గిన తర్వాత లైట్గా ఆయిల్ అనేది రిలీజ్ అవుతున్నప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు రవ్వ యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు వరకు ఉంటుందన్నమాట ఈ రవ్వని. రవ్వ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ విధంగా రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక పావు స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు రెండు కప్పుల నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల నీళ్ళని యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఉప్మా దగ్గరగా అయ్యేంత వరకు మూత అనేది పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, లాస్ట్లో ఈ విధంగా ఉందన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉప్మా అనేది. ఇప్పుడు లాస్ట్లో సర్వ్ చేసుకునేటప్పుడు కొద్దిగా నెయ్యితో పాటు కొంచెం కొత్తిమీర, క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకొని తీసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. రోజు తినే ఉప్మాలా కాకుండా చాలా సరికొత్తగా రుచితో కూడిన ఉప్మాలాగా ఉంటుందన్నమాట.